తేల్చుడే, దొరగడీలు కూల్చుడే.
దొరగడీలు కూల్చుడే.
తాడో పేడో తేల్చుడే, దొరగడీలు కూల్చుడే.
తాడో పేడో తేల్చుడే, దొరగడీలు కూల్చుడే.
బండి సంజయ్ అన్న బాట బరాబరి నడుసుడే.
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 Okay, thank you.
Bharat మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, వందే రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ప్రజా సంగ్రామ యాత్ర రెండవ దశ ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బహిరంగ సభకు విచ్చేసినటువంటి నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు, మన అందరి ప్రియతమ నాయకులు, మన అందరి స్ఫూర్తి ప్రదాత, మనందరం హీరోగా భావించే కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, సమయం వాటికి కొంతమంది పేర్లు తెలుసుకుంటాను. కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు వేదిక పైన పెద్దలు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభారి గారు, కేంద్ర మంత్రి వర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణ గారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ శ్రీ మురళీధరరావు గారు, తమిళనాడు సహప్రభారి శ్రీ పి సుధాకర్ రెడ్డి గారు, వేదిక పైన ఇతర పెద్దలు, నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అంత దూరం నుంచి మన కోసం వచ్చిన మన అమిత్ షా గారు, అటువంటి గొప్ప నాయకుడికి, అటువంటి మహానాయకుడికి ఒక్కసారి ఈ తెలంగాణ గడ్డలో పౌరుషం ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెగించి తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడుతూ గొల్లకొండ కిల మీద కాషాయపు జెండాను రెపరెపలాడిస్తామన్నా అంటూ ఒక్కసారి రెండు చేతులెత్తి రెండు చేతులను చప్పట్ల ద్వారా వారికి స్వాగతం పలుకుతామన్న అమిత్ షా గారికి. ఇది అన్న జోష్, ఇది అన్న జోష్, ఇది అన్న జోష్.
భూమి బద్దలైందా ఆకాశం ఈనిందా అన్న రేంజ్లో తరలి వచ్చిన నా సోదర కార్యకర్తలకు నిజంగా రెండు చేతులెత్తి దండాలు పెడుతున్నా. ఇక్కడే కాదన్నా, ఇక్కడే కాదక్క, 2 కిలోమీటర్లన్నా 3 కిలోమీటర్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందన్నా. వేలాది మంది కార్యకర్తలు రోడ్ల మీద ఉన్నారన్నా. ఫోన్లు అన్నా మేము వస్తాం, మేము అమిత్ షా గారు చూస్తాం, అమిత్ షా గారి భాషను వింటాం, మాకు అదృష్టం లేకుండా పోతుందన్న మెసేజ్ వస్తున్నాయన్న. వాళ్ళందరికీ ఈ వేదిక ద్వారా క్షమాపణ చెప్తున్నామన్నా. తప్పకుండా అమిత్ షా గారు మళ్ళీ వస్తారన్నా, తప్పకుండా మన కోసం వస్తారన్నా. ఈ రోజు అవకాశం లేకుంటే మళ్ళీ అవకాశం వస్తుందన్నా. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నా సంగ్రామ సేన కార్యకర్తలకు ఒక్కసారి చప్పట్లు కొట్టురన్నా. 31 రోజుల పాటు వాళ్ళ కుటుంబానికి దూరమైనన్నా, వాళ్ళ కుటుంబానికి దూరమైనన్నా. ఒక అన్న కాళ్లకు చెప్పులు లేక, ఒక అమ్మ వాళ్ళ, ఒక తల్లి, ఒక అక్క వాళ్ళ అమ్మకు కాలు సర్జరీ అయితే పోలే అన్న. మా సంగ్రామ యాత్ర ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి వాళ్ళ అమ్మకు సర్జరీ అయినా పోలేదన్నా. ఉపవాస దీక్షలనన్నా, నిమ్మ రసంతో పాల్గొన్నారన్నా. ఎన్ని కష్టాలు వచ్చినా దీక్ష తీసుకున్నాం. నరేంద్ర మోడీ గారి సూచన మేరకు ఈ ప్రజా సంగ్రామ యాత్రను విజయవంతం చేయాలి. పేదల కష్టాలు తెలుసుకోవాలి, పేదల బాధలు తెలుసుకోవాలి. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇస్తున్నదో, మూర్ఖత్వపు ఈ కేసీఆర్ కుటుంబ పాలనను అంతమొందించడానికి కేసీఆర్ ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేస్తున్న సందర్భంలో ప్రజల్లో ఒక భరోసా నింపాలి, ఒక ఆత్మవిశ్వాసం కలిగించాలి. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించమని విజ్ఞప్తి చేయడానికే ఈ ప్రజా సంగ్రామ యాత్ర నిర్వహించడం. అన్నా, మొదటి ప్రజా సంగ్రామ యాత్ర మా అమిత్ షా గారి ఆశీర్వాదంతో ఏ బండి సంజయ్ భాగ్యలక్ష్మి దేవాలయ దగ్గరకు ఎవడాపినకు ఏ గడ్డ వాంది అనుకుంటున్నా ఆ గడ్డ మీద కాషాయపు జెండా ఎగిరించు. అదే గడ్డ మీదకి జై గాండ్రించాలని చెప్పి నా అమిత్ షా గారు పిలుపునిస్తే ఆ రోజు ఎగిరేస్తామన్న కాషాయపు జెండా ఎవడు ఊహించలేనా బావర్సికి పోతామని చెప్పి అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడైనా అడ్డా భారతీయ జనతా పార్టీ నిరూపించిన కార్యకర్తలన్నా మీరందరూ. అటువంటి పౌరుషమున్న కార్యకర్తలన్నా రెండవ ప్రజా సంగ్రామ యాత్ర జోగులాంబ అమ్మవారి ఆశీర్వాదంతో ప్రారంభించినాం. ఎక్కడ వేనా సమస్యలన్నా, ఎక్కడ వేనా సమస్యలే, అనేక సమస్యలు మన దృష్టికి వస్తున్నాయి. ఈ పాదయాత్ర నడిచింది నేనన్నా, నడిపించింది మీరన్నా, నడిపించింది మీరన్నా, మా జాతీయ నాయకత్వం అన్నా, రాష్ట్ర నాయకత్వం నాకన్నా ఉందన్నా. ఏ ఇబ్బంది రాకుండా ఎప్పుడైనా భరోసా ఇస్తూ భరోసా ఇస్తూ తప్పకుండా తిరగాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం లూటీ చేస్తుంది. కేసీఆర్ కుటుంబం భర్తల పేదల బతుకులను బర్బాద్ చేస్తుంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలని చెప్పి తప్పకుండా తిరగాల్సిందని చెప్పి తిరుగుతున్న సందర్భంలో అనేక విజ్ఞప్తులు వచ్చిన ఎక్కడ పోయినా కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతి గురించి ప్రజలు స్పందిస్తున్నారన్న. తెలంగాణ రాష్ట్రంలో మార్పు జరగాల్సిందే, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందే. ఎక్కడ పోయినా బీజేపీ బీజేపీ బీజేపీ, పువ్వు పువ్వు, మోడీ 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 అని చెప్పి ఎక్కడ పోయినా వస్తుందన్న. తెలుసన్నా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా కుటుంబ పాలన, ఏ విధంగా అవినీతి పాలన కొనసాగుతుందో. పంచభూతాలను సైతం మింగే మూర్ఖత్వ ప్రభుత్వం అన్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. భూమి కబ్జా చేసిర్రు, భూములను కబ్జా చేసి లూటి చేస్తూ పేదల భూములను లాక్కుంటూ 3 ఎకరాలు ఇస్తాను ముఖ్యమంత్రి ఇలా పేదల దగ్గరున్న స్థలాలను లాక్కుంటూ వాళ్ళ ధరణి అనే ఒక ముదనష్టపు వ్యవస్థ పేరుతో పేదలను హరిగోస పెడుతున్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. భూమి మాఫియా, ఇసుక mafia, granite mafia, drugs mafia, mines mafia, మాఫియాలకు అడ్డగా మార్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇలా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే హరితహారం నిధులు తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నారు, తెలంగాణ ప్రజలను డైవర్ట్ చేస్తూ నిధులను డైవర్ట్ చేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎక్కడ చూసినా స్కామ్సే, ఎక్కడ చూసినా అవినీతే, కుటుంబ పాలన. మనం చూస్తామన్న శ్రీలంకలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలం కేసీఆర్ వెళ్తున్నది. ఉన్న ప్రధాన శాఖలన్నీ కూడా కేసీఆర్ కుటుంబం దగ్గర ఉన్నది. ఆర్థిక శాఖ కేసీఆర్ కుటుంబమే, వైద్య శాఖ కేసీఆర్, మైన్స్ శాఖ కేసీఆర్, మున్సిపల్ శాఖ కేసీఆర్ కుటుంబమే. చివరకు ఆయనకు మర్చిపోయిన ఎక్సైజ్ శాఖ చాలా ఆ ఒక్క తీసుకుంటాడు ఇవ్వాలని చెప్పిన వాడు రేపటి నుంచి ఎక్సైజ్ శాఖ తీసుకుంటాడు. ఎక్సైజ్ శాఖ మంత్రి ఒక్కడుంటే సరిపోతుంది. శ్రీలంకలో ఇదే జరిగిందన్న. శ్రీలంకలో ఆ ప్రభుత్వం చిప్ప చేతికిచ్చిందన్న ప్రజలకు.
కుటుంబం రాజ్యం వెళ్తే శ్రీలంక పరిస్థితి ఎట్లుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి అన్న. ఒక్కొక్కరి పేరు మీద 1,00,000 రూపాయల అప్పు చేసిండన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ రోజు వరకు జీతాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు లేవు, పెన్షన్లు లేవు. చిప్ప చేతికిచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయంగా చేస్తారు. నాకే భయం వేస్తుంది. వెంటనే ఎన్నికల్లో రావాలని కోరుకుంటున్న, అధికారం కోసం కాదన్నా. ఈ మూర్ఖత్వ పాలన పోవాలి, ఈ పాలన పోవాలి, లేకుంటే మనకు బిచ్చ బతికైతే అని చెప్పి భయంతో ఇవాళ ఎన్నికలు రావాలని కోరుకుంటున్నామన్నా. ఇచ్చిన ఏ హామీ నిలబెట్టుకోలే. పాలమూరు గడ్డ మీద తిరుగుతూ నాకే బాధ అనిపిస్తుంది అన్న. పాలమూరు ఎడారి అనుకున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందో పచ్చపట్టదు అనుకున్న పాలమూరు రాష్ట్రం, పాలమూరు జిల్లా ఇలా ఆలంపూర్లో స్టార్ట్ చేసి ఇలా రంగారెడ్డి జిల్లా వచ్చే వరకు కూడా సమస్యలతో తల్లడిల్లుతున్నారు. ఎక్కడ పోయినా సమస్యలే, ఎక్కడ పోయినా ఎడారే. ఆ ఎడారిలో పాలమూరు ప్రజలు ప్రేమ అభిమానం గల ప్రజలనా. ఆ ప్రేమ అభిమానమే పాలమూరు ప్రజల కుంప ముంచిందన్న. ఏ గతంలో పాలకులు కానీ ఇప్పుడు టిఆర్ఎస్ పాలకులు కానీ కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోకడంలో మారిందన్న. ఆర్డిఎస్ సమస్యతో ఇబ్బంది, ఆర్డిఎస్ ఆధునికరించకపోవడం వల్ల ఇబ్బంది పడ్డారు. జీవో 69 వల్ల ఇబ్బంది పడ్డారు. జీవో 69 అమలు చేయకపోవడం వల్ల ఇలా అక్కడ జిల్లా ప్రజలు ఇబ్బంది పడ్డారు. నేను పోయినప్పుడు హామీ చేసిన పాలమూరుకు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, ఈ పాలమూరు గడ్డ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించండి, ఆర్డిఎస్ ను ఆధునీకరించి ఈ అలంపూర్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యతను భారతీయ జనతా పార్టీ తీసుకుంటని చెప్పి పాలమూరు గడ్డ మీద హామీ ఇస్తే అలంపూర్ ప్రజలందరూ కూడా సంతోషపడ్డారన్న. ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని సహకరించు, సహకరించు, పాలమూరు ప్రజల పాపం వట్టి అనబోదు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎన్నికలు హామీ కూర్చేసుకొని కూర్చుంటాను, ఆర్డిఎస్ ను అధీకరిస్తాను, ఆర్డిఎస్ ద్వారా నీళ్ళు ఇస్తాను. నువ్వు ఇయ్యలే నీ చాతగాని దద్దమవును. మేం చేస్తాం, మేం చేస్తాం, మా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిందన్న. మోడీ గారు హామీ ఇచ్చిరన్నా. ఏ బండి సంజయ్, నువ్వు హెచ్చరించు రాష్ట్ర ముఖ్యమంత్రిని. రాష్ట్ర ముఖ్యమంత్రికి చేత కాకుంటే ఆర్డిఎస్ ను ఆధునీకరించి ఆర్డిఎస్ నియోజకవర్గానికి గద్వాల్లో కొంత ప్రాంతానికి నీళ్ళనిచ్చే బాధ్యతని భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. 60 అప్పటి ప్రభుత్వం అమలు చేస్తే 69 400 కోట్ల రూపాయలను ఇలా అప్పటి ప్రభుత్వం కేటాయిస్తే కొడంగల్, నారాయణపేట్, మక్తల్లోని ఎత్తిపోతల పథకానికి 1400 కోట్ల రూపాయలు కేటాయిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రికి మనసులో పట్లే 1400 కోట్ల కమిషన్ రాజుకు. ముఖ్యమంత్రికి ఎత్తిపోసుడే ముఖ్యం, ముఖ్యమంత్రి ఎత్తిపోసుడే. అందుకే ముఖ్యమంత్రికి ఎత్తిపోతల పథకం చాలా ఇష్టం అన్న ముఖ్యమంత్రికి. ఏదో అన్నారు అప్పట్లో పేరుకు పెత్తనం ఇస్తే నెత్తంత కొరికిందట. రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబానికి పెత్తనం ఇస్తే ఇలా 70,000 కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి పాలమూరు రంగారెడ్డిని ప్రారంభిస్తామని చెప్పి 10% కూడా ఇలా పనులు ప్రారంభించ కూడా లూటీ చేస్తున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న. 2018లో రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు, ఒక్కొక్క నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందిస్తా అని చెప్పి ఈ ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు. ఇలా వ్యవసాయాన్ని ఏ విధంగా నాశనం చేస్తుండో, వ్యవసాయదారులను, రైతాంగాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క తుగ్లక్ నిర్ణయాల వల్ల తెలంగాణ రైతాంగం అంతా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి సన్నమంటాడు, ఆయన ఫామ్ హౌస్ లో దొడ్డలు వేస్తాడు. ఒక్కసారి పత్తి వేయమంటాడు, ఒక్కసారి వరేస్తే ఊరేంటాడు, ఆయన ఫామ్ హౌస్ లో మాత్రం వరేస్తాడు. గతంలో ఒక శాస్త్రం గుర్తొస్తుందన్న, కేసీఆర్ ఎక్కడ ఒక తుగ్లక్ రాజు ఉండనట, ఓ తుగ్లక్ రాజు ఉండనట. ఆ రాజు ఆ రాజ్యంలో తుగ్లక్ పాలనట. అందరు కూడా రాజు రాజు, మమ్మల్ని రైతే మా రాజులు చేయి, నువ్వొక్కనివి రాజు అయితే సరిపోదు, మమ్మల్ని కూడా రాజు చేయాలంటే రాజు సరే సరే మీ అందరి రాజులు చేస్తా, నేను చెప్పినట్టునండి రైతులనే రాజు చేస్తా, మీ అందరు రాజు చేస్తా అని చెప్పి చెప్పిండట. రేపటి నుంచి ఒక సర్కులర్ ఇష్యూ చేసిండట, ఒక అర్హత పూర్వక సర్కులర్ ఇష్యూ చేసిండట. రేపటి నుంచి నా రాజ్యంలో, మీకు ఇబ్బందులు ఉండవు. ఇప్పటి నుంచి పండించే పంటలో మీరు నాకు పన్నులు కట్టాల్సిన అవసరం లేదు. పండించిన పంటలో కోతకొచ్చినాక పైదంతా నాకు, కిందిదంతా మీకు అన్నాడట. పంట కోతకొచ్చింది, అందరూ వరేసిర్రు. వరేసాక రాజు ఆదేశాలైన పాలాభిషేకాలు చేసినాడు. ఇప్పుడు కూడా కేసీఆర్ పాలాభిషేకాలు చేస్తున్నారు. రాజుకు పాలాభిషేకాలు చేసిరట. చేసాక పంట చేతికి వచ్చిందట. చేతికి రానే రాజు వచ్చి పైన పైన వడ్లన్నీ రాజు తీసుకుపోయినట. లాస్ట్కు రైతులకు మిగిలింది గడ్డి మిగిలిందట. మళ్ళా రైతులు వేరట, రాజుగారు రాజుగారు నువ్వు మమ్మల్ని రాజులు చేస్తాను, బికారిగాలను చేసినావు, ఈ గడ్డి ఏంది, వడ్లేంది, మాకు వడ్డీ యొక్క నువ్వేం తీసుకుంటావు, ఈసారి పైది నీకు కిందిది మాకు కావాలి, కిందిది నీకు పైది మాకు కావాలని చెప్పి రైతులు అన్నారట. సరే అని చెప్పి రాజుగారు చెప్పినట. మళ్ళా ఎస్ మళ్ళొక సర్కులర్ ఇచ్చినట, రేపటి నుంచి ఇవి వచ్చే పంటలో ఈ రైతులందరూ కూడా నా రాజ్యంలో ప్రజలందరూ కూడా నేను క్షేమంగా ఉండండి, ఇప్పటి నుంచి పైది నాకు పైది మీకు కిందిది నాకు అని చెప్పినట. మళ్ళీ సర్కులర్ ఇచ్చినట. పండించేటువంటి ఏం పండియాలంటే ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, వడ్లు, పల్లీలు ఇటువంటి అన్ని భూమిలో వండేటి అన్ని పండి అని చెప్పి సర్కులర్ ఇచ్చిందట. రైతులకు అర్థం కాలే. అరే మా రాజు కింద వండినవి మాకు ఆయన కట్టున్నాడు, పైన వచ్చేటి ఆయన కట్టున్నాడు అని చెప్పి మళ్ళా వచ్చేసరికి కింది అన్ని రాజు తీసుకుపోయినట, పైది గడ్డి మాత్రం ఇలా పేదోళ్ళకు పిల్లట. ఇటువంటి తుగ్లక్ నిర్ణయాలతో ఆ రోజు తుగ్లక్ నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నాడో ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తుగ్లక్ నిర్ణయాలతో ఈ తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఎక్కడ చూసినా సమస్యలన్నా బాధ అనిపిస్తుందన్నా. ఇలా ప్రజా సంగ్రామ యాత్ర నిర్వహిస్తుంటే పేదోళ్ళు ఏడ్చిరన్నా, బాధపడ్డరన్నా, నాకు బాధలు చెప్పుకున్నా, ఎక్కడ చూసినా గుడిసెలే. 17-18 వేల అప్లికేషన్లు వస్తే, 17-18 వేల అప్లికేషన్ దరఖాస్తులు వస్తే, వినతి పత్రాలు వస్తే 60% ఇలా గరీబులన్న, ఇల్లు లేని పేదోళ్ళన్నా, ఇల్లు లేని పేదోళ్ళన్నా. ఒక ఇంటికి పోయినా చిన్న గుడిసెన్నా, ఒక ఇంట్లో చిన్న గుడిసె ఉంటే ఆ పాప బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తుంది, బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తుంది. అన్నా నేను ఎట్లుండాలన్నా ఇంట్లో, మా తమ్ముడు డిగ్రీ చేస్తున్నా, నేను బీటెక్ చేస్తున్నా, మా నాన్న లేడన్నా, మా అమ్మ, మా నానమ్మ, మా అమ్మమ్మ, మా తాత, నేను, మా తమ్ముడు ఈ పూరి గుడిసెలో ఎట్లా ఉండాలన్నా అని చెప్పి ఆ తల్లి ఏడిస్తే ఏం సమాధానం చెప్పాలన్నా? ఇంకో గుడిసె వస్తే చిన్న ఇద్దరు ముసలోళ్ళన్నా, వాళ్ళ తల్లి తండ్రులతో ముసలోళ్ళు నిక్కి ఉంటున్నారు చిన్నలో. ఇక్కడ అంతెందుకన్నా మన సర్పంచ్ మల్లేశంకు పూరి గుడిసెన్న ఒక సర్పంచ్ గతి ఎట్లుందన్నా, బాధ అనిపించిందన్నా. అందుకే ఈ వేదిక ద్వారా చెప్తున్నా, మా నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మేరకు వారి యొక్క చిరకాల స్వప్నమైనటువంటి కోరికను నెరవేర్చాలంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ వెంటనే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిలువ నీడలేని పేదోళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, అర్హులైన పేదోళ్ళందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎన్ని లక్షల వేల ఇళ్లను నిర్మించే బాధ్యతను భారతీయ జనతా పార్టీ తీసుకుంటది. పక్కా నిర్మిస్తాం, ఇళ్లను నిర్మిస్తాం. గుడిసెలు లేని, ఇండ్లు లేని రాజ్య ఇండ్లు లేని ఎవరైతే పేదలున్నారో వాళ్ళందరికీ ఎన్ని లక్షల ఇండ్లైనా నిర్మించే బాధ్యతను ఈ రోజు భారతీయ జనతా పార్టీ తీసుకుంటది. నిరుద్యోగ సమస్య వచ్చింది, నేను చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ పూర్తిగా నియమిస్తాం. దాంతోపాటు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగ సమస్యను పక్కా తీరుస్తాం. రే కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ ధర విషయంలో ట్యాక్స్ను తగ్గిస్తే, 20 రాష్ట్రాల బీజేపీ ప్రభుత్వం వ్యాట్ను తగ్గిస్తే ఈ రాష్ట్రంలో వ్యాట్ తగ్గించలే. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వ్యాట్ తగ్గిస్తాం, పెట్రోల్ రేటు డీజిల్ రేటు పక్కా తగ్గిస్తాం, తగ్గించి మీ పేదలను ఆదుకుంటాం. ఈరోజు ఫసల్ బీమా యోజన, మొన్న అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడ్డారు. అకాల వర్షాల వల్ల ఇబ్బంది పడ్డ రైతులు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోలే. 7 సంవత్సరాల ఒక్క కుటుంబాన్ని ఆదుకోలే. ఫసల్ బీమా యోజనను ఈ తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా అమలు చేస్తాం. అమలు చేసి కష్టపడ్డ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకుంటాం. మొదటి ప్రజా సంగ్రామ యాత్రలో ఉచిత విద్య, ఉచిత వైద్యం అని హామీ ఇచ్చినాం. ఆ హామీకి పక్కా కట్టుబడి ఎట్టి బస్సులో ఉంటాం, దాన్ని కూడా నెరవేరుస్తాం. సమయం లేదన్న అనేక విషయాలు గతంలో మీకు అనేక సందర్భాలు చెప్పిన మన ప్రియతమ నేత మన అమిత్ షా గారు మనకు మార్గదర్శనం చేయాల్సి ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణ గడ్డ మీద నిజాం సమాధికి మోకరిల్లేవానికి, ఔరంగజేబ్ సమాధికి మోకరిల్లేవానికి ఈ తెలంగాణ గడ్డలో స్థానం లేదు. ఈ తెలంగాణ గడ్డ మీద రెప్ప రెప్పలాడేది కాసేపు జెండా తప్ప, కమల పువ్వు జెండా తప్ప రంగు రంగుల జెండాకు స్థానం లేదన్నా. ఇప్పుడే ఈ రోజే ట్విట్టర్ చూస్తున్నా, అక్బరుద్దీన్ ఓవైసీ మురుగుడు ఆడబిడ్డలను, తెలంగాణ ప్రజలను ఇలా హరిగోస పెట్టి అత్యాచారాలు చేసి హత్యలు చేసి ఔరంగజేబ్ సమాధి వద్ద మోకరిల్లంటే టిఆర్ఎస్ పార్టీ ఎంఐఎం పార్టీ కలిసి ఏ విధంగా నాటకాలు ఒక్కసారి ఆలోచన. టిఆర్ఎస్ ఎంఐఎం ఒకటే, టిఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, కాంగ్రెస్ ఒకటే. వాళ్ళు పోయేది టిఆర్ఎస్ పార్టీకే. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది ప్రత్యక్షంగా పరోక్షంగా టిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తుంటే ఇద్దరి మధ్య అలయన్స్ కుదిరింది. ఎన్నికల వరకు డ్రామాలు ఆడతారు, ఎన్నికలప్పుడు మాత్రం తప్పకుండా పొత్తు పెట్టుకొని భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనే దమ్ము టిఆర్ఎస్ పార్టీకి సింగిల్ గా లేదు. భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనే దమ్మును కాంగ్రెస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ లో 2 సీట్లు, దుబ్బాకలో డిపాజిట్ రాలే, హుజూరాబాద్ లో డిపాజిట్ రాలే, వరంగల్లో రాలే, ఎక్కడ పోయినా BJP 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 BJP. అందుకే నా గుంట నక్కలు గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం సింగులుగా వస్తుంది. అదే భారతీయ జనతా పార్టీ, అదే భారతీయ జనతా పార్టీ, అదే నా నరేంద్ర మోడీ పార్టీ, అదే నా అమిత్ షా గారి పార్టీ, అదే నా జేపీ నడ్డా గారి పార్టీ. రెండన్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కుటుంబ పాలన, ఈ అవినీతి పాలన, ఈ నికృష్ట పాలన అంతమొందిద్దాం. కేసీఆర్ కుటుంబాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాసి రంపాన్ని పెడుతున్న ఈ కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ పొలిమేర నుంచి తరిమి.
కోట వరకు ప్రతి భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక్కసారి అవకాశం ఇండియాక తెలంగాణ ప్రజలారా ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు, టిఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చారు, తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారు, ఏము అభివృద్ధి చేయలే. ఒక్కసారి ఇవ్వండి అన్న భారతీయ జనతా పార్టీకి అధికారం. మా కార్యకర్తలు ఇబ్బంది పడుతురన్నా, మీకోసం ఇబ్బంది పడుతురన్నా, లాఠీ దెబ్బలు తింటురన్నా, హేళన చేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నాన్ బెయిలబుల్ కేసులు పెడుతురన్నా, జైళ్ళకు పంపుతున్నా, మీకోసం కొట్లాడుతున్న కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నా, ఇంకెన్ని రోజులు భరించమంటారన్నా? అందుకే అందరికీ ఒక్కసారి ప్లీజ్ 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 ఒక్కసారి మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ కష్టపడి పనిచేద్దాం, ఇష్టపడి పనిచేద్దాం, పార్టీ కోసం పనిచేద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక శక్తివంతమైన ప్రజాస్వామ్యమైనటువంటి తెలంగాణ నిర్మాణానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.